హాయ్ ఫ్రెండ్స్, బాగా ముదిరిపోయి తినడానికి పనికిరావు అనుకున్నప్పుడు కొంతమంది తెలియక పడేస్తూ ఉంటారు. ఇలా స్వీట్ కార్న్తో వడలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ మిక్సీ జార్లో 1 స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి, 2 కప్స్ స్వీట్ కార్న్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మెత్తగా కావాలా లేదా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలనేది మీ టేస్ట్ని బట్టి మీరు గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్టును ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జీలకర్ర, ఉప్పు, 2 ఇంచెస్ అల్లం పేస్టు, 1 కప్ ఆనియన్స్, కొత్తిమీర, అలాగే క్రిస్పీగా రావడం కోసము 2 స్పూన్స్ వరిపిండి, అలాగే బైండింగ్ కోసము 3 స్పూన్స్ శనగపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. ఇంకా పిండి లూజ్గానే ఉంది కాబట్టి నేను మరికొంచెం వరిపిండి అండ్ శనగపిండిలను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కన్సిస్టెన్సీ సరిపోయింది. ఆయిల్ మరీ ఎక్కువగా వేడవ్వకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. అలాగే ఫ్లేమ్ కూడా మీడియంలో అడ్జస్ట్ చేసుకొని లోపల బయట బాగా ఉడికే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ మన వేడివేడి స్వీట్ కార్న్ వడలను అయితే రెడీ చేసుకోవాలి.